ఇంకో వార్త ఇంకో వార్త ఏమొచ్చిందంటే, తండ్రికా కూతురికా వరంగల్ ఎంపీ టికెట్పై కాంగ్రెస్ తర్జన భర్జన. ఫ్లాష్ సర్వేలో శ్రీహరికే పాజిటివ్ రిపోర్ట్. ఏఐసీసీకి వెళ్లిన ప్రతిపాదనలు, కానీ కూతురికి ఇప్పించుకునేందుకు ఆయన ప్రయత్నాలు. అందుకోసమే పార్టీ మారినట్టు స్పష్టం, ఇందుకోసం మారినట్టు స్పష్టం చేసిండట. చూసిరా, ఓపెన్గా చెప్పిండు, నేను పార్టీ మారింది నా కూతురికి టికెట్ ఇప్పించుకోవడానికి. అంటే బీఆర్ఎస్లో ఏదైతే టికెట్ ఇచ్చిరో అక్కడ మోసం చేసి కేసీఆర్ని ఆయనకు హ్యాండ్ ఇచ్చి వీళ్ళకి ఈ హ్యాండ్ తీసుకొని వస్తే ఈ హ్యాండ్ ఇయ్యకూరి నాకు అని చెప్పి డైరెక్ట్గా స్పష్టం చేసిండట. ఒక సోదరిగా బిడ్డగా తనను ఆశీర్వదించాలని కావ్య కామెంట్. టికెట్ ఎవరికనేది నేడో రేపో క్లారిటీ అంటూ ఇది మొత్తానికి ముచ్చట. ఆయనకు సరిపోక యాక్చువల్గా ఈయన నేను నిన్నేదో వీడియో చూసిన, ఒక్కసారి అవకాశం ఉంటే జస్ట్ ఆయన మాటలు విందాం. అది యాక్చువల్గా వేరే మీడియా సంస్థలు వచ్చింది అది, అయినప్పటికీ ఆయన మాట విందాం ఏమన్నాడు. నేను షాక్ అయిపోయినా ఆయన మాటలు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పిన మాటలు వింటే నేను నాకు అర్థం కాలే అసలు ఆయన ఎట్లెందుకు అన్నాడు, అప్పుడు అట్లెందుకు అన్నాడు, ఇప్పుడు ఎట్లెందుకు అంటున్నాడు.
ఈరోజు ఆదివారం బీజేపీ కాంగ్రెస్
అయితే పార్టీ మారుతావా అంటే ఆయన ఏమన్నాడు తెలుసా ఆ రోజు?
గతంలో చేయలేదు, ఇక ముందు చేయను, నాకు ఇప్పుడు అవసరం లేదు, నాకు ఇంకా అవకాశాలు వచ్చినా రాకున్నా
ఇదే బీఆర్ఎస్.
I'm happy, I will be with B R S and I will be with K C R.
ఎప్పటికీ బీఆర్ఎస్లోనే ఉంటా అంటుడు.
నేను ఇలా మీకు మాటిస్తున్నా, మీరు ఎప్పుడన్నా మళ్ళీ నన్ను ఈ ఇంకా ఐదేళ్ళకి ప్రశ్నించినా కూడా గింతే ఉంటుంది.
I will be with K C R.
కాకపోతే అవసరం అనుకుంటే రిటైర్ అయిపోతారు.
ఐదేళ్ల తర్వాత ప్రశ్నిస్తే కూడా గిట్నే ఉంటుందట.
రిటైర్.
విన్నారా? యాక్చువల్గా అదొక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ, కానీ అయితే దాంట్లో ఐదేళ్ల తర్వాత అడిగినా గిట్లే ఉంటుందంటే ఐదు రోజులు కూడా ఆగలేకపోయిండు ఆయన. ఐదు నెలలు కనీసం ఒక ఐదు నెలలు ఆగాలి కదా. ఇగో లాస్ట్కి వచ్చి మళ్ళీ కూతురికి టికెట్ కావాలని మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చాడు. వరంగల్ లోక్సభ స్థానాన్ని కడియం కుటుంబానికి ఇవ్వాలని రాష్ట్ర కాంగ్రెస్ దాదాపుగా నిర్ణయం తీసుకుంది. ఇక ఏఐసీసీ అధికారికంగా ప్రకటించడమే తరువాయి. ఈ టికెట్ను స్టేషన్ గన్పూర్ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్న కడియం శ్రీహరికి ఇవ్వాలా లేక ఆయన కుమార్తె కడియం కావ్యకి ఇవ్వాలా అనే చర్చ మొదలైంది. వారిద్దరు బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్లో చేరడం ఖాయమైంది. ఈ పరిణామం రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైంది. దీనిని పరిగణలోకి తీసుకున్న కాంగ్రెస్ స్ట్రాటజీ విభాగం ఫ్లాష్ సర్వే నిర్వహించింది. ఇందులో కడియం శ్రీహరికే టికెట్ ఇవ్వడం ద్వారా గెలుపు ఖాయమనే విషయం బయటకు వచ్చింది. కానీ ఆయనకి ఇష్టం లేదు ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఎంపీగా పోటీ చేయాలన్నది. కాకపోతే కాంగ్రెస్ కనుక ఈ స్ట్రాటజీ ప్లే చేస్తే ఈయనకు చెక్ పెట్టినట్టే, వాళ్ళకి వచ్చిన వాళ్ళందరూ బాధ పెడుతున్నట్టే. ఒకటి దానం నాగేందర్కి ఇట్లానే ఇష్యూ జరిగింది. ఆయన యాక్చువల్గా హైకోర్టు వరకు వెళ్ళింది కేసు, బట్ ఓటేసిన వాళ్ళతోని ఆ ఓటేసిన వాళ్ళు చెప్తే ఆ డిస్క్వాలిఫై జరగదు అని చేయలేము అని చెప్పి ప్రతిపాదన ఉండదు అని చెప్పి హైకోర్టు నిన్న తీర్పిచ్చింది, మనం విన్నాం. సో బీఫామ్ ఇచ్చిన వాళ్ళకి లేని బాధ నీకెందుకు అన్నట్టుగా మాట్లాడింది అక్కడ హైకోర్టు. సో బీఫామ్ ఇచ్చిన వాళ్ళే చూసుకోవాలి అది అని చెప్పినప్పుడు, సో ఇక్కడ కూడా ఆయనకు అక్కడ ఇబ్బంది జరిగినట్టే ఇక్కడ కూడా పార్టీ మారి వచ్చిన వాళ్ళని కూడా అంత ఈజీగా welcome చెప్తున్నట్టు ఉంది, కానీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదేదైతే చేయాలో వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అది జరగకుండా రివర్స్ అవుతున్నట్టుగా కనపడుతోంది. ఫ్లాష్ సర్వే ఈయనకని చెప్తుంది, కానీ ఆయన కోరుకున్నది ఈమెకి. అది జరుగుతుందా లేదా అనేది కూడా త్వరలో మనం చూస్తాం. కాంగ్రెస్లోకి విజయలక్ష్మి పురాణం, సీఎం రేవంత్ దీపదాస్ మున్షి సమక్షంలో చేరిక అంటూ ఇక కాంగ్రెస్లోకి విజయలక్ష్మి వచ్చేసింది. పురాణం, సీఎం రేవంత్ దీపదాస్ మున్షి సమక్షంలో చేరిక అంటూ సరిపోయింది వీళ్ళకి. ఈ కుటుంబానికి కేసీఆర్ ఇచ్చినటువంటి గౌరవం ఏదైతే ఉందో పక్కన కుర్చేసుకొని కూర్చోబెట్టినందుకు కేసీఆర్కి ఎవరన్నా వెన్నుపోటు పొడిచి వచ్చిర్రంటే ఎవరన్నా ఏ టికెట్ ఇవ్వకపోతున్నో ఏ అవకాశం ఇవ్వకపోతున్నో మారొచ్చు, కానీ ఈయన అన్నీ ఇచ్చినాక కూడా మారిండు అని చెప్పి ఈయన ఇష్టం ఉన్నట్టు తిడతా ఉన్నారు. అది వేస్ట్ వేస్ట్ క్యారెక్టర్ అని మాట్లాడుకుంటారు. నా కుమార్తెకు కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఆఫర్, ఉద్యమకారులను దగ్గరకు రానివ్వని కేసీఆర్, నేను పార్టీ మారుతుంటే బీఆర్ఎస్కు భయం ఎందుకు, కడియం ఉద్యమకారులను దగ్గర రానియలేట. అది కరెక్ట్ చెప్పిండు ఈయన. ఈయన అనుడు ఏదో కరెక్ట్గా వేరే రకంగా అనాలనే ఉద్దేశంతో అన్నాడేమో కానీ ఉద్యమకారులను దగ్గర రానివ్వని కేసీఆర్ అంటే బరాబర్ అన్నాడు kadiyam srihari. ఎందుకు చెప్పాలా, ఉద్యమకారులను వదిలేసి అట్లాంటి సన్నాసులను రానిచ్చిండు కాబట్టి, అట్లాంటి శుంఠలను రానిచ్చిండు కాబట్టి ఆయన అదే చెప్పిండు. నా సొంటు బేకార్గాలను రానిస్తే ఏమవుతుంది, నా సొంటు బేకార్గాలను పక్కకు పెట్టుకుంటే గదే జరుగుతుంది, కాబట్టి ఉద్యమకారులను రానిచ్చేది ఉండే కేసీఆర్ అని చెప్పిండు. కరెక్టే అన్నాడు ఆయన, తప్పేమన్నాడు, ఆయన మాటల్లోనే ఆయన అర్థం ఉంది. పార్టీ మారొచ్చునోని ఉద్యమంలో అసలు సంబంధం లేని వాళ్ళని చేర్చుకున్నందుకు కేసీఆర్కి ఇది మంచి పని అయింది. నా అటువంటి బేకారగాలను చేర్చుకునే బదులు ఉద్యమకారులను చేర్చుకుని ఉంటే ఇలా వాళ్ళు నిలబడేటోళ్ళు కేసీఆర్ పక్కన అని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న వార్తనే అది అక్కడ కనబడతా ఉంది క్లియర్గా మనకి.